6వ సంకీర్తన మనం చూసినట్లయితే, ఈ 36వ సంకీర్తన భక్తుడైన దావీదు రచించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. భక్తుడైన దావీదు ఈ సంకీర్తన రచిస్తూ చక్కగా మరి దేవునికి దూరమైన ప్రజలు, దేవుని దృష్టిలో పాపము చేసే ప్రజల గురించి ఆయన ఈ సంకీర్తనలో బయలుపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మొట్టమొదటి వచనంలో
భక్తిహీనుల హృదయంలో అతిక్రమము దేవోక్తి వలె పలుకుతున్నది.
భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు, వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది.
వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది. వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు.
వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు.
బుద్ధి కలిగి ప్రవర్తింపను, మేలు చేయను, వాడు మానివేసి ఉన్నాడు.
బుద్ధి కలిగి ప్రవర్తింపను, మేలు చేయను, వాడు మానివేసి ఉన్నాడు. వాడు మంచము మీదనే పాప యోచన యోచించును.
వాడు మంచము మీద యోచనను యోచించును. వాడు కాని నడకలు నడుచువాడు.
వాడు కాలి నడక నడుచువాడు, చెడుతనము వాడికి అసహ్యము కాదు.
చెడుతనము వానికి అసహ్యము కాదు కాదు.
చక్కగా ఈ 1 నుండి 4 వచనాల్లో మనం చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని దృష్టిలో పాపము చేసేవారు, దేవుని దృష్టిలో యథార్థత లేనివారు, దేవుని దృష్టిలో దేవునికి దూరమైన ప్రజలు ఏ విధంగా దేవుని భయం లేకుండా ఏ విధంగా నడుస్తూ ఉన్నారో, దేవుని భయభక్తులు లేకుండా ఏ విధంగా నడుస్తూ ఉన్నారో చక్కగా మరి ఈ సంకీర్తనలో భక్తుడైన దావీదు మరి ప్రవచించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భక్తిహీనుల హృదయంలో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. దేవుని భయము లేకపోతే మనము ఇష్టానుసారమైన మార్గంలో ప్రయాణం చేస్తాం. దేవుని భయం లేకపోతే ఇష్టానుసారమైన ఆలోచనలు చేస్తాం. దేవుని భయం లేకపోతే ఇష్టానుసారంగా మనం బ్రతుకుతాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు మాట్లాడుతూ అంటూ ఉన్నాడు ఇక్కడ, వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు, వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వారికి ముఖస్థుతి చేయించున్నది. చూడండి, వాడు చేసే పనులన్నీ కూడా అతను మంచిగా అనుకుంటాడు. దేవుని దృష్టిలో మాత్రం చెడు పనులు చేస్తూ దేవునికి దూరంగా బ్రతుకుతూ, దేవుని దృష్టిలో అసహ్య కార్యాలు చేస్తా, దేవుని ప్రజల ఎదుట అసహ్యంగా బ్రతుకుతా, ముఖస్థుతి వాని ఎదుట వాడి మనసే ముఖస్థుతి చేస్తూ ఉంటది. నువ్వు చేసేది మంచి పనే, నువ్వు చేసేది కరెక్టే, నువ్వు చేసేది ఆలోచన మంచిదే అని ముఖస్థుతి చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మధ్యాహ్న కాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు, బుద్ధి కలిగి ప్రవర్తింపను మేలు చేయను, వాడు మానివేసి ఉన్నాడు.
బుద్ధి కలిగి వాడు ఉన్నాడు.
చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. ఏ విధంగా మనం దేవుని సన్నిధిలో బ్రతకాలి, ఒక దేవుని రక్తములో కడగబడిన తర్వాత, ఒక దేవుని బిడ్డగా నువ్వు కొనసాగిన తర్వాత, దేవుని ఆలోచనతో నువ్వు ముందుకు సాగిన తర్వాత నువ్వు ఏ విధంగా బ్రతకాలో, ఏ విధంగా ఉండాలో, ఏ విధమైన క్వాలిటీస్గా నువ్వు లైఫ్ నువ్వు ఉండాలో దేవుడు చక్కగా బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీతోటి నాతోటి మాట్లాడుతూ అంటున్నాడు, వాడు మంచము మీదనే పాప యోచన యోచించును, వాడు కాలి నడతలు నడుచువాడు, చెడుతనము వానికి అసహ్యము కాదు.
యోచించు. అసహ్యము కాదు.
ఇలాంటి వారు దేవుని సన్నిధిలో అనేక మంది ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో మనందరితోటి మాట్లాడుతా అంటున్నాడు. దేవుని మార్గములో ఎవరైతే నడుస్తారో, దేవుని ప్రజలుగా ఎవరైతే కొనసాగుతారో, దేవుని బిడ్డలుగా ఎవరైతే కొనసాగుతారో, దేవుని ఆలోచనతో ఎవరైతే కొనసాగుతారో, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారిని దేవుడు ఆశీర్వదిస్తాను అంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితోటి మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, రోమపత్రిక మనం చూసినట్టుగైతే రోమపత్రిక 2వ అధ్యాయము 11వ వచనం మనం కానీ చూస్తే,
దేవునికి పక్షపాతము లేదు,
దేవునికి పక్షపాతము లేదు, ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు.
ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ
ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు.
శాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి
ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడును.
ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు.
చక్కగా రోమపత్రికలో మరి పౌలు గారు రాస్తూ ఉన్నాడు. రోమ సంఘానికి రాస్తూ అంటున్నాడు, మీరు ధర్మశాస్త్రాన్ని వింటూ ఉన్నారు, బాగానే ఉంది. ధర్మశాస్త్రానుసారము మీరు విని నీతిమంతులు అవుతారని అనుకుంటూ ఉన్నారు, కానీ మీరు ధర్మశాస్త్రానుసారము నీతిమంతులు కారు అని పౌలు గారు మరి రోమ పత్రిక రోమ సంఘానికి హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించే వారే నీతిమంతులుగా ఎంచబడతారు. ఎవరైతే దేవుని బిడ్డలుగా కొనసాగుతూ దేవుని వాక్యానుసారము ఎవరైతే బ్రతుకుతారో, దేవుని వాక్యానుసారము ఎవరైతే జీవిస్తారో, దేవుని వాక్యానుసారం ఎవరైతే నడుస్తారో, దేవుని వాక్యానుసారము ఎవరైతే ముందుకు వెళ్ళగలరో వారే నీతిమంతులు అని దేవుడు చెబుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మన జీవితం ఎలా ఉన్నది, మన బ్రతుకు ఎలా ఉన్నది, మన ఆలోచన ఎలా ఉన్నది, వాక్యానుసారము మనం జీవించగలుగుతూ ఉన్నామా? వాక్యానుసారము మనం బ్రతకగలుగుతూ ఉన్నామా? వాక్యానుసారము మనం ముందుకు వెళ్ళగలుగుతూ ఉన్నామా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పౌలు గారు హెచ్చరిస్తా ఉన్నాడు రోమ సంఘానికి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు అనేక మంది ధర్మశాస్త్రాన్ని వింటూ ఉన్నారు, దేవుని మాటలు వింటూ ఉన్నారు, దేవుని ఆలోచన వింటూ ఉన్నారు, దేవుని వాక్యం వింటూ ఉన్నారు, దేవుని ఆలోచనతో మీరు నడవలేకపోతూ ఉన్నారని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ధర్మశాస్త్రాన్ని విని దాని ప్రకారము జీవించగలిగితే, దాని ప్రకారము మీరు నడవగలిగితే, దాని ప్రకారము మీరు ముందుకు సాగగలిగితే మీరు నీతిమంతులుగా కొనసాగుతారని పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కూడా మన జీవితంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాక్యానుసారము మనం కూడా జీవించగలిగితే, వాక్యానుసారము మనం కూడా బ్రతకగలిగితే, వాక్యం అనే వెలుగులో మనం జీవించగలిగితే, వాక్యం అనే వెలుగులో మనం నడవగలిగితే, వాక్యం అనే దీపములో మనము ఆ దీపపు వెలుగులో మనం జీవించగలిగితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని నీతిమంతురాలుగా ఆయన మరి మనల్ని అందరినీ కూడా పిలిచేదానికి దేవుడు సిద్ధపడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత చరణం మనం చూసినట్లయితే, యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్య సంబంధత అంతరిక్షమునంటుచున్నది.
నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్య సంధత్వము నీ నీతి దేవుని పర్వతములతో సమానము, నీ న్యాయ విధులు మహాగాధములు.
నీ నీతి దేవుని పర్వతముతో సమానము, నీ న్యాయ విధులు మహా అగాధములు.
యెహోవా నరులను జంతువులను రక్షించువాడవు నీవే, నీవే.
యెహోవా నరులను జంతువులను రక్షించువాడవు నీవే. చక్కగా ఈ 5-6 వచనాల్లో మనం కానీ చూసినట్లయితే దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్య సంబంధత్వము అంతరిక్షము అంటుచున్నది. ఆయన కృప చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు ఎంత మరి దరిద్రపు స్థితిలో ఉన్నా, నువ్వెంత బలహీనంగా ఉన్నా, నువ్వెంత అనారోగ్య కాడి కింద నువ్వు జీవిస్తూ ఉన్నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, దేవుని యందు శ్రద్ధాసక్తులు నిలిపి నువ్వు కానీ జీవించగలిగితే, ఆనాడు దరిద్రుడు లాజరు ఎక్కడో రోడ్డు మీద అడుక్కు తింటూ, రోడ్డు మీద మెతుకులు ఏరుకుని తింటూ ఆయన బ్రతుకుతూ ఉన్న లాజరు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన నివసించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన స్థితి ఇక్కడ మరి దరిద్రమే కావచ్చు. ఈ లోకములో ఉన్నప్పుడు దరిద్రపు స్థితి ఉండవచ్చు, బట్టలు చినిగిపోయి ఉండొచ్చు. మరి ప్రజలకు మరి ఆయన ఎంతో మరి చండాలంగా బ్రతకవచ్చు. కానీ దేవుని దృష్టిలో ఆయన నీతిమంతుడు, దేవుని దృష్టిలో యథార్థవంతుడు, దేవుని దృష్టిలో భయభక్తులు కలిగిన వాడు. కాబట్టి ఆయన చనిపోయినప్పుడు వెంటనే దేవదూతలు వచ్చి ఆయన ఆత్మలో కొనిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎట్లా బ్రతికేమో మనకు తెలియదు, ఈ లోకంలో ఎలా జీవిస్తున్నామో మనకు తెలియదు, ఈ లోకంలో ఎలా ఉన్నా ఎలా లేకపోయినా చనిపోయిన తర్వాత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ఆత్మ ఎక్కడికి వెళుతుందో మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో బ్రతికినంత కాలము మనము సంతోషంగా బ్రతికి, ఈ లోకంలో బ్రతికినంత కాలము మనం ఆనందంగా బ్రతికి, ఈ లోకంలో బ్రతికినంత కాలము మనము మరి ఎంతో మరి ఆ ఉల్లాసంగా బ్రతికి చనిపోయిన తర్వాత ఆ నరకంలో పడి మరి అల్లాడిపోతుంటే మన ఆత్మ మరి ఎలా సాధ్యమో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, హెబ్రీ పత్రికలో మనం కనుక చూసినట్లయితే హెబ్రీ పత్రిక 1:9 వచనం మనం కానీ చూస్తే, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలంతో అభిషేకించెను.
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నీ తోటి వారి కంటే ఆనంద తైలముతో అభిషేకించెను.
చూడండి, అభిషేకం. దేవుడు మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మరి మంచిగా ఈ లోకములో దేవుని వాక్యానుసారము మనం కానీ జీవించగలిగితే, దేవుని వాక్యానుసారము మనం బ్రతకగలిగితే, దేవుని వాక్యానుసారము మనము జీవించగలిగితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భలా నమ్మకమైన మంచి దాసుడా, భలా నమ్మకమైన మంచి దాసురాలని దేవుడు నిన్ను పిలిచేదానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు హెబ్రీ పత్రికలో, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి.
ద్వేషించితివి.
నీతిమంతుణ్ణి ఎవరైనా సరే దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో ముందుకు సాగుతూ ఉన్న మనము నీతిగా మనం కానీ బ్రతకగలిగితే దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితి అయినా సరే, ఎలాంటి అననుకూల పరిస్థితులైనా సరే, ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ దేవుని మరి ప్రేమ నిన్ను దాటిపోదు అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే అంటున్నాడు, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో నిన్ను అభిషేకించెను.
అందుచేత దేవుడు నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను.
నీ కుటుంబంలో సంతోషం, నీ కుటుంబంలో ఆనందం, నీ కుటుంబంలో హ్యాపీ, నీ కుటుంబంలో ఎంతో ఉల్లాసము ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. ఎందుకంటే నీవు నీతిమంతులుగా కనపడ్డావు, దేవునికి నీతిపరుడుగా నువ్వు కనపడ్డావు. నీతి అన్న వస్త్రములు ధరించుకొని ఈ లోకంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నువ్వు కనపడ్డావు కనుక ఆయన ఆనంద తైలంతో నిన్ను అభిషేకిస్తూ ఉన్నాడు. నీ కుటుంబంలో ఎప్పుడు సంతోషమే, నీ కుటుంబంలో ఎప్పుడు ఆనందమే, నీ కుటుంబంలో ఎప్పుడు ఉల్లాసమే. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడంటే నీవు నీతిని ప్రేమించినప్పుడు, యథార్థతను ప్రేమించినప్పుడు ఆనంద తైలముతో దేవుడు నిన్ను అభిషేకించబోతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు. అమ్మా, నువ్వు ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నావు, నువ్వు ఏ విధంగా నడుస్తూ ఉన్నావు, వాక్యానుసారము నువ్వు జీవిస్తూ ఉన్నావా, వాక్యమనే వెలుగులో నువ్వు బ్రతుకుతూ ఉన్నావా, వాక్యమనే దీపముల వెలుగులో నువ్వు సంచరిస్తూ ఉన్నావా అని దేవుడు అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగా మనం కానీ బ్రతకగలిగితే నీ కుటుంబంలో సంతోషము, నీ కుటుంబంలో నెమ్మది, నీ కుటుంబంలో మంచి ఆరోగ్యము నీకు దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత చరణం మనం చూస్తే,
నీ నీతి దేవుని పర్వతములతో సమానము.
దేవా,
నీ
నీ మందిరం యొక్క సమృద్ధి వలన
నీ నీతి దేవుని పర్వతములతో
మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుతున్నారు.
వారు సంతృప్తి నొందుతున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు.
ఆనంద ప్రవాహములోనికి నీరు వారు త్రాగించుచున్నావు.
నీ యొద్ద జీవపు ఊట కలదు.
నీ యొక్క జీవపు ఊట కలదు.
నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము.
నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము.
నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను, యథార్థ హృదయుల నీ నీతిని ఎడతెగక నిలుపుము.
నీవు ఎరిగిన వారందరి ఎడల నీ కృపను, యథార్థ హృదయుడైన నీ నీతిని ఎడతెగగా నిలుపుము. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీరు వారికి త్రాగించుచున్నావు. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితోటి మాట్లాడుతూ అంటున్నాడు, ఎవరైతే దేవుని మందిరములో ఒక మంచి మరి ఒక పిల్లర్గా, ఒక మంచి స్తంభముగా ఎవరైతే ఉంటారో వారిని దేవుడు ఆశీర్వదిస్తానని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకంటే నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. ఆనంద ప్రవాహములో నీవు వారిని త్రాగించుచున్నావు. ఎల్లప్పుడూ సంతోషం, ఎల్లప్పుడూ కూడా సంతోషము, ఎల్లప్పుడూ కూడా మనకి దుఃఖం లేదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. అందుకని 63వ కీర్తనలు అంటున్నాడు, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకుని ఉన్నాను.
పరిశుద్ధాలయమందు నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది.
నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలన నా శరీరము కృషించుచున్నది.
నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. నీకు
చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, మంచి అర్థము. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది.
తృష్ణగొనుచున్నది.
దేవుని మరి మందిరానికి ఎందుకు వస్తామో తెలుసా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా? కీర్తన గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారిని త్రాగించుచున్నావు. ఇక్కడ అంటున్నాడు కీర్తనకారుడు అంటున్నాడు, నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది.
తృష్ణగొనుచున్నది.
వాక్యము లేక, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము దేవుని సన్నిధికి ఎందుకు రావాలి అంటే దేవుని వాక్యం కొరకు మనం రావాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని నీళ్లు అనే దేవుని వాక్యాన్ని మనము త్రాగితే నీ కుటుంబంలో సంతోషము, నీ కుటుంబంలో ఆనందము, నీ కుటుంబంలో ఉన్నతమైన స్థితి దేవుడు ఇచ్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు చాలా స్పష్టంగా మనతోటి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అందుకని అంటున్నాడు, నా ప్రాణము నీ కొరకు తృష్ణ కొనుచున్నది, నీ మీద ఆశ చేత నేను నిన్ను చూడవలెను, నా శరీరము కృషించుచున్నది. దేవుని సన్నిధిలో దేవుని కొరకు మనం వచ్చి దేవుని వాక్యాన్ని విని, దేవుని వాక్యాన్ని మనం నింపుకొని, దేవుని ఆలోచనతో మనం బ్రతికి, దేవుని ఆలోచనతో మనం జీవించి, దేవుని వాక్యం అనే నీళ్లు మనం త్రాగితే నీ కుటుంబంలో సంతోషము, నీ ఆత్మ వర్ధిల్లుతుంది, నీ బిడ్డలు వర్ధిల్లుతారు, నీ కుటుంబంలో మంచి స్థితిలో దేవుడు నిన్ను ఉంచి చక్కగా దేవుడు నడిపిస్తాడని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 11, 12 చరణాల్లో మనం చూస్తే,
గర్విష్ఠుల పాదమును నా మీదకు రానీయకుము,
గర్విష్ఠుల పాదములు నా మీదకి రానీయకము, భక్తిహీనుల చేతిని నన్ను పారద్రోలనీయకము.
భక్తిహీనుల చేతిని నన్ను పారదోలనీయకుము. అదిగో పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు,
అదిగో పాపము చేయు వారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. నేను ముందే చెప్పా, భక్తి లేని ప్రజలను గురించి, భక్తి గల ప్రజలను గురించి ఈ 36వ సంకీర్తన దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా, ఈ చివరి వచనంలో అంటున్నాడు, అదిగో పాపము చేయవారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
పాపము పడి ఉన్నారు, పడద్రోయబడి ఉన్నారు.
ఎక్కడ పడద్రోయబడి ఉన్నారు, ఎక్కడ పడి ఉన్నారు? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం కానీ చూడగలిగితే, ప్రకటన గ్రంథం మనం కానీ చూస్తే 19వ అధ్యాయంలో మనం కానీ ఒక మాట చూసుకొని మనం ముందుకు వెళదాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 19వ అధ్యాయము 20వ వచనంలో మనం కానీ చూస్తే,
అప్పుడు మృగమును
అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకున్న వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరు గంధకములో
అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకునే వారిని, ఆ మృగము ప్రతిమకు నమస్కరించిన వారిని, మోసపరిచిన అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరును గంధకములో మండుచున్న అగ్నిగుండములో ప్రాణములతోనే వేయబడిరి.
మండు అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడిరి. కడమవారు గుర్రము మీద వాని
కడమవారు గుర్రముల మీద కూర్చున్న వాని నోట నుండి వచ్చిన ఖడ్గము చేత వధింపబడి వారి మాంసములు పక్షులన్నీ కడుపారా తినెను.
నోట నుండి వచ్చిన ఖడ్గము చేత వధింపబడిరి. వారి మాంసములు పక్షులన్నీ కడుపారా తినెను.
ఎక్కడ పడున్నారు వీళ్ళు? ఎక్కడ పడినారో చెప్పాలి.
అగ్ని
అగ్నిగుండం, మండుచున్న అగ్నిగుండము.
అగ్నిగుండములో. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకుని వారిని, ఆ మృగము ప్రతిమకు నమస్కరించిన వారిని, మోసపరిచిన అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారందరూ గంధకముతో మండు అగ్నిగుండములతో ప్రాణములతో వేయబడిరి.
దాని ఆ మృగము మోసపరిచిన పట్టబడి వారందరూ
చూడండి ఎంత భయంకరమో చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం అనుకోవచ్చు, ఈ లోకములో దేవుడు చూడటం లేదులే, మనం ఏం చేసినా సరిపోతుంది, ఏం చేసినా మనం ఇష్టానుసారం చేయొచ్చు అనుకుంటూ ఉండవచ్చు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? లాజరు చనిపోగానే దేవదూతలు వచ్చి ఆయన ఆత్మను తీసుకుని కొనిపోబడింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే ధనవంతుడు కూడా చనిపోయాడు. తర్వాత ధనవంతుడు చనిపోయినప్పుడు ధనవంతుడి దగ్గరికి దేవదూతలు రాలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వెంటనే ఆయన్ని పాతి పెట్టబడెను అని బైబిల్లో రాసింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం పాతి పెట్టే స్థితిలో ఉన్నామా? దేవదూతల చేత కొనిపోబడే స్థితిలో ఉన్నామా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆత్మ పరిశీలన చేసుకునే సమయం ఇది. దేవుడు మాట్లాడుతున్నాడు మన అందరితో. మనం ఎక్కడికి వెళ్ళాలని తీర్మానంతో ముందుకు సాగుతూ ఉన్నాం. ఎక్కడ మనము బ్రతుకు వెళ్ళబుచ్చుకోలేదు, మనము ఈ లోకములో బ్రతుకుతూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక్రియలు చేసి దాని ముద్రలు వేయించుకున్న వారిని, ఆ మృగము ప్రతిమకు నమస్కరించిన వారిని, మోసపరిచిన అబద్ధ ప్రవక్తయు పట్టబడిన వారందరూ గంధకములో మండుచున్న అగ్నిగుండములో ప్రాణములతో వేయబడిరి. చక్కగా దేవుని రాకడ సమీపిస్తూ ఉంది. దేవుని రాకడ సమీపిస్తున్న కొలిది మరి అనేక మంది సూచక్రియలు చేస్తూ ఉంటారు. అనేక మంది అబద్ధ ప్రవక్తలు వస్తారు. నేనే దేవుణ్ణి అంటారు, నేనే యేసు ప్రభువుని అంటారు. ఒక మృగాన్ని పెట్టి ఈ మృగానికి నమస్కరించమని చెప్తారు. ఈ మృగాన్ని కానీ నమస్కరించకపోతే నీకు రేషన్ లేదంటారు, నీకు తెలకాకు లేదంటారు, నీకు ఇంకా ఏది రాదని అంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా, ఇప్పటికీ చాలా మారిపోయింది, పరిస్థితులన్నీ కూడా మార్పు చెందుతూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా, ప్రతిరోజు ఏదో ఒక జీవో, ఏదో ఒక చట్టం వస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిజమైన క్రైస్తవులు ఏ విధంగా బ్రతకాలో, నిజమైన క్రైస్తవులు ఏ విధంగా ఉండాలో, భక్తి గల బిడ్డలు ఏ విధంగా బ్రతకాలో చక్కగా దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా, దేవుళ్ళు సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము నీ యథార్థతను కాపాడుకుంటూ, నీ నీతిని కాపాడుకుంటూ, ఎన్ని వచ్చినా సరే, ఎన్ని అననుకూల పరిస్థితులు వచ్చినా సరే దేవుని సన్నిధిలో బ్రతుకు వెళ్ళబుచ్చుకుంటూ దేవుని సన్నిధిలో నడుస్తూ ఉంటే ఆ మృగము కానీ, ఆ ప్రతిమకు కానీ, ఆ 666 ముద్ర వేయించుకొని దేవుని సన్నిధికి విరోధంగా బ్రతకకుండా మనం కానీ దేవుని నీతిని మనం కానీ మరి దేవుని సన్నిధిలో మనం కానీ చూపించగలిగితే, దేవుడు సన్నిధిలో మనము దేవుని వాక్యానుసారము మనము జీవించగలిగితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. అందుకని అంటూ ఉన్నాడు, గర్విష్ఠుల పాదమును నా మీదికి రానీయకము, భక్తిహీనుల చేతికి నన్ను పారద్రోలనీయకము. అదిగో పాపము చేయవారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు. చూడండి, లేవలేకుండా, లేచేది లేదు. ఎన్ని సంవత్సరాలు దేవుడు మరి ఆ 1000 ఏళ్ల పరిపాలనలో పరిశుద్ధులైన వాళ్ళందరినీ తీసుకొని ఆ 1000 ఏళ్ల పరిపాలనలో కూర్చుంటాడు. ఆ పరిశుద్ధుల పరిపాలనలో, ఆ 1000 ఏళ్ల పరిపాలనలో దేవుని సన్నిధిలో నువ్వు నీతిగా బ్రతికితే, దేవుని సన్నిధిలో నువ్వు యథార్థంగా బ్రతికితే, దేవుని సన్నిధిలో నువ్వు వాక్యానుసారము నువ్వు జీవిస్తే, బడా నమ్మకమైన మంచి దాసుడు నిన్ను పిలుస్తాడు. అనేకమైన వాటి మీద నిన్ను నియమిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక దేశాన్ని ఇస్తాడు నీకు. ఈ ఒక దేశాన్ని ఇచ్చి ఈ దేశానికి అధిపతిగా ఉండు, నువ్వు పరిపాలించు అని దేవుడు నీకు ఒక మంచి అభిషేకం ఇస్తాడు. నువ్వు కానీ దేవునికి విరోధంగా నువ్వు ఈ లోకంలో బ్రతికితే, దేవునికి విరోధంగా నువ్వు ఈ లోకంలో కానీ సంచరిస్తే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదిగో పాపము చేయవారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు
పడద్రోయబడి ఉన్నారు.
పడదోయబడి ఉన్నారు. అది డిసిషన్ దేవునిది. దేవునికి సన్నిధిలో యథార్థంగా బ్రతికితే అనేక మంది వాటి మీద నిన్ను నియమిస్తాడు. ఆ 1000 ఏళ్ల పరిపాలనలో ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలా కాకుండా మనం దేవునికి వ్యతిరేకముగా, దేవునికి విరోధంగా మనం కానీ బ్రతికితే అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా అక్కడ పడి ఉన్నారు. ఎక్కడ?
అగ్నిగుండంలో. అగ్నిగుండానికి వెళతాము. దేవుని సన్నిధిలో ఆ 1000 ఏళ్ల పరిపాలనలో మనం పాలు పంపులు పొందుకుంటాము. అది మన ఇష్టం. అది నువ్వు దేవుని సన్నిధిలో ఆ అగ్నిగుండంలో పాలు పంపులు పొందకుండా ఉండాలి అంటే నీతిగా నువ్వు జీవించాలి, యథార్థతగా నువ్వు బ్రతకాలి. దేవుని సన్నిధిలో వాక్యమేని వాక్యానుసారముగా నువ్వు కానీ జీవించగలిగితే దేవుని సన్నిధిలో మంచి ఫలాలు పొందుకుంటూ మంచి ఆరోగ్యంతో నీ బిడ్డలను నిన్ను ఒక ఉన్నత స్థితిలో దేవుడు ఉంచి, బలా నమ్మకమైన మంచి దాసుడు కమా, నా తండ్రి చేత మీరు ఆశీర్వదించబడిన వారని దేవుడు నిన్ను మరి చక్కగా నిన్ను పిలిచి అనేకమైన వాటి మీద నిన్ను నియమిస్తాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అలా మనం జీవించాలి. కానీ ఈ లోకంలో దేవునికి విరోధంగా మనం జీవించకూడదమ్మా. ఈ లోకంలో దేవునికి విరోధమైన బ్రతుకు మనం బ్రతకూడదు. వాక్యం వింటూ ఉన్నాం మనము, వాక్యానుసారము మనం కానీ బ్రతకగలిగితే, వాక్యానుసారము మనం జీవించగలిగితే, వాక్యం అనే వెలుగులో మనం నడవగలిగితే దేవుడు నిన్ను దీవిస్తాడు, నిన్ను ప్రేమిస్తాడు. ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ బిడ్డలకు మంచి స్థితిని ఇస్తాడు. ఒక ఉన్నతమైన ప్రణాళికతో దేవుడు నీ బిడ్డలను, నిన్ను, నీ కుటుంబాన్ని, మన సంఘాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని మనం ముందుకు వెళ్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా